సరే, కాళేశ్వరం గురించి మిత్రులు మాట్లాడమన్నారు కాబట్టి అది మాట్లాడితే ఒక గంట సబ్జెక్టు, నేను అంతసేపు చెప్పలేను. 5-10 మినిట్స్ చెప్పేస్తే మీ I can understand, చిన్నపిల్లలు వచ్చారు, పాపం ఇంతమంది మా సోదరీమణులు వచ్చారు. I can't test your patience, so I finish in 10 minutes. So Kaleshwaram విషయానికి వచ్చారు. సో కాళేశ్వరం మీరు పదే పదే వినుంటారు. కాళేశ్వరం అంటే 1,00,000 కోట్ల రూపాయలు పోయినాయని, లేదా కాళేశ్వరం కూలేశ్వరం అయిందని, ఇలాంటి గోబెల్స్ విస్పర్ క్యాంపెయిన్ ఒకటి చేస్తాం. యాక్చువల్లీ what is Kaleshwaram అంటే సింపుల్ గా చెప్పాలంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌస్లు, 203 kilometres tunnel, 1531 kilometres gravity canal, 98 kilometres of pressure main, 540 meters of pumping system, all these together is a Kaleshwaram. So beauty of Kaleshwaram is మంచి good year. This year is last year and this year is a very good rainfall. మన స్టేట్ లో మంచి వర్షపాతం ఉంది. When you have a good rainfall, మనకు ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరు, ఎక్కడైతే సిరిసిల్ల దగ్గర మిడ్ మానేరు ఉంటుందో ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్లు వస్తాయి by gravity. You will operate the motors and pumps of Kaleshwaram from Mid Manair itself. You don't operate from Yellampalli and you don't operate from Kaleshwaram, Medigadda. You will operate from Mid Manair itself. అంటే 50% సిస్టమే నడుస్తుంది, బట్ ఆయకట్టు 37 lakh acres కు ఆయకట్టు నీళ్ళు వస్తాయి. Good year, average year, average rainfall ఉంది. అప్పుడు ఏమవుతుందంటే we'll operate motors from Yellampalli. మన కడెం రిజర్వాయర్, ఆదిలాబాద్ లోని కడెం నుంచి మంచి వరద ఎల్లంపల్లికి వస్తే ఎల్లంపల్లి నుంచి మోటార్లు ఆన్ చేసుకుంటే మనము కాళేశ్వరం సిస్టమ్ పనిచేస్తుంది. So bad year, less rainfall ఉన్నప్పుడు తప్పనిసరిగా నీళ్లు ఉండేటువంటి పాయింట్ మేడిగడ్డ పాయింట్. అంటే ఎక్కడ వర్షపాతం లేకుండా కూడా ఆ మహారాష్ట్ర అడవుల్లో మరి ఆ ప్రాంతంలో పడ్డ వర్షపు నీరుతో తప్పకుండా నీళ్లుండే ప్రాంతం Medigadda point. That is the ఎంత క్రైసిస్ లో కూడా అక్కడ తప్పకుండా నీళ్లు ఉంటాయి. కాళేశ్వరం అంటే ఏంటి అసలు? 37 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. 60% ఆఫ్ తెలంగాణకు డ్రింకింగ్ వాటర్ ఇస్తుంది. ఇండస్ట్రీకి 16 TMC of water పెట్టాం. ఇండస్ట్రీకి ఉంటుంది డ్రింకింగ్ వాటర్, ఇంక్లూడింగ్ హైదరాబాద్. హైదరాబాద్ తో పాటు 60% ఆఫ్ తెలంగాణకు డ్రింకింగ్ వాటర్ ఇస్తుంది. అదేవిధంగా 37 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. ఇలా ఏం జరిగింది యాక్చువల్గా? అన్ఫార్చునేట్లీ 3 బ్యారేజెస్ అని చెప్పాను నేను. Before 3 barrages, all the 15 reservoirs with capacity of 141 TMC, 141 టీఎంసీల సామర్థ్యం కలిగిన 15 రిజర్వాయర్లు they are intact. ఇప్పుడు ఉదాహరణకు Mallanna Sagar, the biggest reservoir with 50 TMC capacity, 50 TMC capacity. మొన్న రేవంత్ రెడ్డి గారు ఆ మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ మూసీకి నేను నీళ్లు తీసుకెళ్తాను, మూసీ మురికి నీరును పారదోలడానికి ఈ కాళేశ్వరం నీళ్లను మల్లన్న సాగర్ నుంచి తీసుకెళ్లి మూసీలో వదిలితే ఆ మురికంతా కొట్టుకపోతుందని ఒక 7,000 కోట్ల రూపాయలతో టెండర్ పిలిచినాడు. వర్క్ జరుగుతాం. మరి కాళేశ్వరమే కూలిపోతే ఈ 7,000 కోట్ల రూపాయలతో ఎందుకు టెండర్ పిలిచావు అంటే there is no answer in the assembly. మొన్న అడిగాను నేను, దానికి ఆన్సర్ లేదు. ఆయన మళ్ళీ ఒకటి గంధమల్ల అని నల్గొండ డిస్ట్రిక్ట్ ఆలేరు నియోజకవర్గంలో ఒక రిజర్వాయర్ ఫౌండేషన్ వేసినాడు సీఎం. ఆ గంధమల్లకి ఎక్కడి నుంచి నీళ్లు పోతాయి? మల్లన్న సాగర్. కాళేశ్వరంలో అంతర్భాగంగా నిర్మించిన largest reservoir with 50 TMC capacity called Mallanna Sagar. Mallanna Sagar నుంచే గంధమల్లకు. నువ్వే కాళేశ్వరం కూలింది అంటావు, 3,000 కోట్ల రూపాయలతో గంధమల్ల రిజర్వాయర్ కట్ట, దాని కింద 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తాడు. Source is Kaleshwaram and Mallanna Sagar. Double standards number 1. Number 2, Uttam మాట్లాడుతూ మన అసెంబ్లీలో అన్నాడు, ఏమన్నాడు? అసలు వితౌట్ కాళేశ్వరం ఈసారి చాలా పంట పండింది, హైయెస్ట్ క్రాప్ ఈల్డ్, అత్యధికంగా పంట పండింది, అసలు రికార్డు పంట పండింది, కాళేశ్వరమే లేదు అని. నేను సింపుల్ గా లేచి ఒక క్వశ్చన్ అడిగాను. 2 years అయింది మీ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినారా? ఒక్క చెక్ డ్యామ్ ఏమైనా కట్టినారా? ఒక్క ప్రాజెక్ట్ ఏమైనా కట్టినారా? ఒక కాలువ ఏమైనా తవ్వారా? మీ 2 years లో ఒక్క ఎకరానికి ఎక్కడైనా అడిషనల్ గా వాటర్ ఇచ్చారా? ఇస్తే చెప్పు దాని పేరు అన్న. సైలెన్స్. మరి నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలే, ఒక చెరువు తవ్వలే, ఒక కాలువ తవ్వలేదు, ఎక్కడి నుంచి పండింది? All this is done by BRS government in the last 10 years. So Kaleshwaram వాళ్ళేదంటారు. నేను ఇందాక చెప్పినది, in a good year we'll operate pumps and motors from Mid Manair. మనకు బాగా వర్షాలు పడ్డాయి కనుక they have operated from Mid Manair. Medigadda point use చేయలేదు. మిడ్ మానేర్లో మోటార్ వత్తితే మానకొండూరు నియోజకవర్గంలో అన్నపూర్ణ రిజర్వాయర్కి వెళ్తాయి. అన్నపూర్ణలో మోటార్లు వత్తితే సిద్దిపేట నియోజకవర్గంలో రంగనాయక్ సాగర్కి వస్తాయి. రంగనాయక్ సాగర్ లో మోటార్లు వత్తితే మల్లన్న సాగర్కి వెళ్తాయి. మల్లన్న సాగర్ లో మోటార్ వత్తితే Kondapochamma Sagar వెళ్తాయి.
This is better.
ఇప్పుడు సిద్దిపేటలో నా కాన్స్టిట్యున్సీలో Ranganayak Sagar కింద 1,00,000 ఎకరాల పంట పండుతుంది.
This is much better. So good.
Before Telangana zero irrigation లేదు, there is no irrigation system. ఈ గవర్నమెంట్ వచ్చినాక గవర్నమెంట్ తరఫున కొండా సురేఖ మినిస్టర్ వచ్చి ఆడ మోటార్ ఒత్తి 1,00,000 ఎకరాలకు నీళ్లు విడుదల చేసిన స్టేట్మెంట్ ఇస్తుంది. రేవంత్ రెడ్డి అంటాడు కాళేశ్వరం కూలిపోయింది, ఒక్క ఎకరం వస్తలేదు. All double standards.
యాక్చువల్ జరిగింది ఏంటి? నేను చెప్పినట్టుగా all the system is intact. So మూడు బ్యారేజీల్లో first barrage called Sundilla, then Annaram, then Medigadda. Sundilla is intact, Annaram is intact. అసెంబ్లీలో కోదండరామ్ గారు క్వశ్చన్ అడిగింది, మేడిగడ్డ లాగా సుందిల్ల అన్నారం కూడా కూలిపోతాయా అని నిపుణులు చెప్తున్నారా అని అసెంబ్లీలో క్వశ్చన్ అడిగాడు. కానీ ఉత్తమ్ ఏం చెప్పిండు answer? No, they are perfect, అవి బాగున్నాయి అని చెప్పిండు.
Please tell him I'll be right.
ఆ తర్వాత వచ్చింది మేడిగడ్డ బ్యారేజ్.
Where are you going?
మేడిగడ్డలో 84 gates, 85 Pierce, రెండు పిల్లర్ల మధ్య ఉండేది gate. There are 7 blocks, 85 piers, 84 gates. So ఈ 84 gates are intact. 85 piers లో 3 పియర్లు కుంగినాయి అంతే. అది సంకైంది, కూలి కూడా పోలేదు, కుంగినాయి, 3 పిల్లర్లు కుంగినాయి. Out of 85, out of 84 gates, 85 piers. 85 piers లో 3 పియర్స్ కుంగినాయి ఇన్ బ్లాక్ 7. NDSA report అంటే what NDSA said? మొత్తం ఆ block 7, out of 7 blocks 6 blocks are intact. Block 7 replace చేసి మళ్ళీ కట్టండి, you can operate the system అని ఎన్డిఎస్ఏ చెప్పింది. వాడేమంటాడు, దానికి అది చేయకుండా 2 years నుంచి టైం వేస్ట్ చేసి మొత్తం కాళేశ్వరం కూలింది. ఒక గోబెల్స్ ప్రచారానికి పాల్పడ్డారు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టి కాంగ్రెస్ హయాంలో కూలిన కడెం ప్రాజెక్ట్ సంగతి ఏంది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సంగతి ఏంది, పెద్దవాగు ప్రాజెక్ట్ సంగతి ఏంది? మొత్తానికి ప్రాజెక్టే వాష్ అవుట్ అయింది. ఇక్కడ project is 99.5% is intact, only 3 piers has sunk. ఆ 3 పిల్లర్లను 7th black replace చేస్తే 300-400 కోట్లు అయిపోయే ముచ్చటకు 1,00,000 కోట్లు అని చెప్పి ఒక గోబెల్స్ ప్రచారం. In fact the expenditure incurred is only 94,000, 93,850. They say 1,00,000 కోట్ల కుంభకోణం. The expenditure incurred itself, it is 93,850. Out of that, 99.5% is intact. అంటే ఈ రకంగా ఇంకా ఎంతకాలం ఇలా చేయగలుగుతారు? ప్రజలేమి ఇన్నోసెంట్ కాదు కదా. నిన్న ఆయన ఎమ్మెల్సీ నాగేశ్వర్ గారు ఏదో చెప్తా ఉండే, నేను టీవీలో చూస్తా ఉండే, ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. నిన్న నాకు చొప్పదండికి ఒక రైతు ఏదో ఫోన్ చేసినాడు, ఏమయ్యా ఎట్లుంది కాళేశ్వరం గురించి ఏమనుకుంటున్నారు అంటే, ఏమున్నా సార్ నేను నాగలి పెట్టి దున్నుతా ఉన్నా, దున్నుతా ఉంటే ఆ ఎద్దు తాడు తెగిపోయింది, తాడు తెగిపోతే ఈ తాడు తయారు చేసినోడు ఎవడు, ఈ తాడులో క్వాలిటీ లేదా, ఈ తాడులో లోపం ఉందా అని తిరుగుతానా సార్, ఇంకో తాడు పెట్టి దున్నుతానా సార్ నేను అన్నాడు. అంటే Not at the cost of your farmers, not at the cost of your state. రాజకీయాలు చేయొచ్చు, బట్ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా, రైతు ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా కాదు కదా రాజకీయాలు. ఈ రకంగా మన రాష్ట్రంలో ఇట్లాంటివి చేయడం వల్లనే ఈ రోజు రాష్ట్రం వెనుకబడతాం. ఇంకా డీటెయిల్ గా చెప్తా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు స్క్రీన్ లో పెట్టి ఇంకా డీటెయిల్ గా I try to explain. మీరు ఈవెన్ ఈ రోజు గూగుల్లో పోయి మీరు చూస్తే కూడా ఆన్లైన్ లో మీకు మల్లన్న సాగర్ లో ఆ పంపులు నీళ్లు పోస్తా ఉంటాయి. కొండపోచమ్మ సాగర్ లో బాహుబలి మోటార్లు అక్కడ పోతే అసలు ఎంత సౌండ్ వస్తుందంటే అంత వెయిట్ ఉంటుంది. ఒక నది లాంటి ప్రవాహం, ఒక మోటార్ నుంచి 3200 క్యూసెక్కుల నీళ్ళు వస్తాయి బయటకు. 3200 క్యూసెక్స్ అంటే ఒక నది ప్రవహించేంత పెద్ద మోటార్ ఉంటుంది ఒక్కొక్క మోటార్. ఇప్పుడు ఒక మోటారు మొత్తం కరీంనగర్ టౌన్ ఎంత పవర్ వాడుతుందో ఒక మోటార్ అంత పవర్ వాడుతుంది. అయితే ఇక్కడ ఒక అదృష్టం ఏంటంటే ఈ పవర్ అనేది నార్మల్లీ మీకు తెలిసే ఉంటుంది. పవర్ ను మనం ప్రొడక్షన్ చేయగలుగుతాం కానీ కన్జ్యూమ్ చేయకపోతే అది ఇబ్బంది అవుతుంది, గ్రిడ్ కొలాప్స్ అవుతుంది. You have to consume. Sometimes ఏమైందంటే టర్బైన్స్ రివర్స్ లో నడుపుతుంది గవర్నమెంట్, ఎందుకంటే ఆ పవర్ ను కన్జ్యూమ్ చేయడానికి, దాన్ని బర్న్ చేయడానికి రివర్స్ నడుపుతాం టు కన్జ్యూమ్ the power. అయితే మన కాళేశ్వరం మోటార్లు ఎప్పుడు నడుస్తాయి? మీకు అండర్స్టాండింగ్ కోసం ఏంటంటే ఇంత పవర్ ఎట్లా, అసలు అవైలబిలిటీ ఉంటుందా, what will be the cost of the power అని మనం జనరల్ గా వచ్చే లే మ్యాన్ వచ్చేటువంటి క్వశ్చన్. అయితే మనకి ఎప్పుడు నడుస్తుంది ఇది? నదిలో నీటి ప్రవాహం ఉన్నప్పుడు, వర్షాకాలంలోనే నీళ్ళు ఎత్తుతాం కదా మనం. రైనీ సీజన్ లో నార్మల్ ఏమైంది, మనకు టూ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి హైడల్ పవర్ జనరేట్ అవుతుంది, సెకండ్ ఏమో power consumption will be very less in the state. అంటే no one will run the motor. మనకు ఇంట్లో కూడా పవర్ కన్జంప్షన్, ఏసీలు వాడము, డొమెస్టిక్ యూస్ తగ్గుతుంది అండ్ అగ్రికల్చర్ యూసేజ్ తగ్గుతుంది. On the other hand you will get hydel power. మనకు జూరాలలో హైడల్ పవర్ వస్తుంది, శ్రీశైలంలో హైడల్ పవర్ వస్తుంది, నాగార్జున సాగర్ లో హైడల్ పవర్ వస్తుంది, పులిచింతల్లో హైడల్ పవర్ వస్తుంది. లాట్ ఆఫ్ పవర్ అవైలబిలిటీ ఉంటుంది ఆ టైం. మీకు పవర్ ఎట్లా ఉంటుంది అంటే సమ్మర్ లో పోతే 8 రూపీస్ యూనిట్ ఉంటుంది మన తెలంగాణలో, మన స్టేట్ లో, ఇండియాలో. రైనీ సీజన్ లోకి వస్తే 2 రూపీస్ యూనిట్ దొరుకుతుంది పవర్ ఎక్స్చేంజ్. అండ్ పీక్ అవర్స్ లో ఈవినింగ్ 6 to 8 6 rupees ఉంటుంది, డే అంతా 1 రూపీ 2 రూపీస్ పవర్ దొరుకుతుంది. సో అందువల్ల రైనీ సీజన్ లో మన స్టేట్ ఇన్స్టాల్ కెపాసిటీ 16,000 మెగావాట్స్, 16,000 మెగావాట్లు మన state install capacity. But rainy season లో your power consumption will be around 6,000, 5,000, 7,000. Remaining 10,000 either you will shut down or you will run in the reverse mode. So అట్లాంటి టైంలో మనకు ఈ నీళ్లు తెచ్చి కాళేశ్వరం మోటార్లు నడిపి రిజర్వాయర్లలో నీళ్లు నింపి పెట్టుకుంటాం. In matter of 90 days, 90 రోజుల్లో నింపి పెట్టుకుంటే year long for drinking water, for industrial usage, for agriculture ఆ నీళ్లను వాడుకునే గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం.
యాక్చువల్గా ఒక ప్రాజెక్ట్ అంటే ఇండియాలో ఈరోజు decades. You take Narmada project, Google చేయండి, మీరు ఇంటికి పోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలు, 30 ఏళ్ళు కట్టారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ 25 ఏళ్ళు 30 ఏళ్ళు కట్టారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ మీరు గూగుల్ చేయండి, అసలు ఎన్ని సంవత్సరాలు కట్టారు. ఈ మధ్యలో కడుతున్నటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చూస్తే అసలు ఇప్పుడు వచ్చిన ఎన్విరాన్మెంటల్ లాస్, ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ కంబర్సమ్ ప్రొసీజర్స్ వల్ల it is taking decades. Whereas మనము 4.5-5 సంవత్సరాల్లో కట్టాము అంత పెద్ద ప్రాజెక్ట్. ఇప్పుడు ప్రాజెక్ట్ అంటే 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది ప్రాజెక్టే అంటారు ఇండియా, 50,000 ఎకరాలకు ఇచ్చేది ప్రాజెక్టే అంటారు, 2 లక్షల ఎకరాలకు ఇచ్చేది ప్రాజెక్టే అంటారు. కానీ కాళేశ్వరం 37 lakh acres mega project. And ఇందులో ఒక్కొక్కటి ఒక ప్రాజెక్ట్ కదా. ఇప్పుడు Kondapochamma Sagar is a project, Mallanna Sagar is a project, Ranganayaka Sagar is a project, Mid Manair is a project, Annapurna is a project. Like ఇట్లా ఎన్నో ప్రాజెక్టుల సమూహం కాళేశ్వరం. అందులో నేను చెప్పిన 100 కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ మేడిగడ్డ. ఆ కాంపోనెంట్ లో there are 7 blocks. ఆ 7 బ్లాక్స్ లో ఒక బ్లాక్ లో 3 పిఎస్ మాత్రమే ఉంది. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారు మీరు అర్థం చేసుకుంటున్నారు. సో ఇట్లాంటి దుష్ప్రచారం. ప్రజలకు కావాల్సింది ఒక ప్రభుత్వం. సరే, అధికారంలో రావడానికంటే మా మీద బురద చల్లినావు, ఏదో అబద్ధాలు చెప్పినావు, సరే గెలిచినావు, గెలిచిన తర్వాత కూడా అదే రాజకీయం. You perform now, అది చేయట్లేదు వాళ్ళు. డెలివరీ లేదు, పర్ఫార్మెన్స్ లేదు. They understood they can't deliver. వాళ్ళు చేసిన తప్పు చర్యల వల్ల, పిచ్చి పనుల వల్ల ఎకానమీ స్లో డౌన్ అయింది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. మీ ఎన్ఆర్ఐలు కూడా ఇప్పుడు ఆడ ఫ్లాట్ కొనాలంటే ఆలోచిస్తుంది, హైడ్రానట ఇంకేందోనట భయపెట్టేసింది రేవంత్ రెడ్డి. భయపడిందా లేదా? 4 సార్లు ఆలోచిస్తుంది, ఏమో రేట్స్ పెరుగుతలేవు, ఇంకా తగ్గుతున్నాయట కదా, ఇంకా కొద్దిగా తగ్గుతాయేమో చూద్దాం, ఇంకా తగ్గుతాయేమో చూద్దాం అని ఊళ్ళో ఉన్నారా లేదా మీరు? ఏమో బాగా తగ్గినాయంటే ఇంకేమైనా తగ్గినాక కొందామా, ఇంకేమైనా తగ్గినాక కొందామా అనే మోడల్ వచ్చింది. సో అది ఒక గవర్నమెంట్ యొక్క నెగటివ్ యాటిట్యూడ్ వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం వెనుకడుగు పడతాం. ప్రజలు ఆలోచనలో పడ్డారు, ప్రజలు రియలైజ్ అయినారు. డెఫినెట్ గా రేపు మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్. ముమ్మాటికి మళ్ళీ మన ప్రభుత్వంలో రేవంత్ గారు మీ యొక్క నైతిక మద్దతు, ఎన్ఆర్ఐల యొక్క సహకారం ఎప్పటికి కూడా మర్చిపోలేం. ఇంకా భవిష్యత్తులో నిన్న మా నవీన్ అడిగిండు, అన్న మా ఎన్ఆర్ఐల గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అన్నాడు. తప్పకుండా ఆలోచిస్తాం నవీన్. మొన్న కొద్ది అవకాశాలు తీసుకున్నాం కానీ భవిష్యత్తులో ఎన్ఆర్ఐ వింగ్స్ కూడా ఇంకా అన్ని రకాలుగా రాజకీయంగా ఇష్టపడే వాళ్ళకు రాజకీయంగా, ఇంకా ఏ ఏ రంగాల్లో ఇష్టపడే వాళ్ళకి ఆయా రంగాల్లో అవకాశం కల్పిస్తుంది.
Serious.
మీ మద్దతు BRS పార్టీకి ఎంతో ఉపయోగం.
This is like a VIP area, you know why?
దయచేసి బ్యాక్ ఎండ్ లో ఫోన్ లో మాట్లాడినప్పుడు కానీ Urea కష్టాలు చూస్తున్నారు బహుశా, ఏమంటున్నారో మీరు చూస్తుంటారు.
It records, but don't touch it. It's like the master. It's like the master lock.
10 ఏళ్లలో.
అసలు యూరియా బస్తా కోసం ఎవరు తెలంగాణలో లైన్లో నిలబడలేదు.
చూస్తున్నాను.
ఇవాళ అసలు రాత్రి 12 గంటలకు లైన్లో నిల్చుంటున్నారు, చెప్పులు లైన్ లో పెట్టుకున్నారు, పాస్బుక్ లైన్ లో పెట్టే పరిస్థితి వచ్చేసింది. అంటే అది గవర్నెన్స్ ఫెయిల్యూర్. 10 years రాని ప్రాబ్లం ఇప్పుడే ఎందుకు రావాలి? లాస్ట్ 10 years లో అంతకుముందు ఉండేది. మరి బీఆర్ఎస్ గవర్నెన్స్ లో ఒక ఫస్ట్ ఇయర్ ఉండే ప్రాబ్లం సెకండ్ ఇయర్ ఆన్ కూడా సెట్ చేసుకున్నాం. Why not? ఎందుకు దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నాం? మన గవర్నమెంట్ టైం లేదనుకుంటున్నాను, ఏం మాట్లాడుకోవాలి. ఎనీవే సరే, thank you very much. నేను మీ అందరి యొక్క నైతిక మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహకారం ఎప్పుడూ ఇదే విధంగా కొనసాగాలని, మీ అందరి గౌరవం, మీ ప్రతిష్ట పెరిగే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు మీకు అండదండగా ఉంటుంది. ఎప్పుడు మీరు మన స్టేట్కి వచ్చినా, ఇండియాకి వచ్చినా, ఏ రకమైన సహకారం కావాలన్నా our doors are open. We are with you. Thank you very much.
జై తెలంగాణ, జై హరీష్. ధన్యవాదాలు హరీష్ అన్న.